karkataka rashi. అమ్మ, ఇక karkataka rashi వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ karkataka rashi వాళ్ళకి ముఖ్యంగా ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. అది మీ వ్యక్తిగత అవసరాల రీత్యా, అంటే మీ ఆరోగ్య రీత్యా, మీ పర్సనల్ ఇంట్రెస్ట్లు అంటే మీకోసం మీరు మీకు ఇష్టమైన వస్తువుల కొనుగోలు కొరకు కానీ, ఏదైనా షాపింగ్ లాంటివి చేయడం విషయంలో కానీ, లేకపోతే ఏదైనా ఆధ్యాత్మిక ఆలోచనలతో గుడి గోపురాల దర్శనాలు, లేకపోతే క్షేత్ర పర్యటన, భగవంతుడికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ ఆసక్తి చూపిస్తూ దానికి సంబంధించిన ఇంట్లో అలాంటి కార్యక్రమాల రీత్యా కొంత ధనాన్ని ఖర్చు పెట్టుకోవడం, ఇలాంటి వాటికి ఆస్కారం ఉంది. దైనందిన జీవితంలో కొంత మార్పులు రావడం, అంటే కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఇలా కాదు, ఇలా ఉంటే బాగుంటుంది. మీకు మీరే ఇంట్రోస్కోపిక్ అనాలిసిస్ అంటారు దాని, అంటే అంతరంగంగా మిమ్మల్ని మీరు విశ్లేషించుకొని ఇలా అయితే బాగుంటుంది. ఇలాంటి విచిత్రంగా అంటే మానసికంగా ఘర్షణ అధికంగా ఉండడం, నిద్రలేమి మొదలైన వాటితో కొంత మిమ్మల్ని మీరు ఎక్కువ శాతం ఆలోచనలలో పెట్టుకోవడానికి అవకాశం ఉన్న రోజుగా చెప్పచ్చు ఈ రోజుని.
సింహరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి నేటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
సింహరాశి వాళ్ళకి ఆర్థిక సంబంధమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అంటే ముఖ్యంగా ఏదైనా విదేశీ పర్యటనల కోసం ఎదురు చూస్తున్నట్లయితే దానికి సంబంధించిన విషయాలు కావచ్చు. అలాగే సంతానం యొక్క అభివృద్ధి విషయంలోనూ, వారి యొక్క అభివృద్ధి కొరకు మీరు పెట్టే పెట్టుబడులు ఖర్చుల విషయంలోనూ, అలాగే ఇంతకుముందు పెట్టిన పెట్టుబడుల్ని వాటికి సంబంధించిన విషయంలో మీరు ఏదైనా ఎదురు చూస్తున్నట్లయితే వాటికి సంబంధించిన విషయాల గురించి చర్చలు లాంటివి మీరు ఎదుర్కోవడం, కొన్నిసార్లు అనవసరమైన ఖర్చులు కూడా ఊహించకుండా రావడం బట్టి కొంత మీరు వేసుకున్న ప్లాన్ అటు ఇటు అయిందనే కొంత చికాకులు లాంటివి రావడం మొదలైన వాటికి అవకాశం ఉంది.
Kanya Rasi. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కన్యా రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కన్యారాశి వాళ్ళ విషయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ కన్యారాశి వాళ్ళ విషయంలో వృత్తిపరమైన విషయాల మీద వీళ్ళకి ఆసక్తి చాలా అధికంగా ఉంటుంది. అంటే వృత్తిలో ఎలా మనం ముందుకు వెళ్ళాలి, ఆ విషయంలో వారు కుటుంబ సభ్యులతో, గృహంలోని ముఖ్యమైన వ్యక్తులతో, ముఖ్యంగా జీవిత భాగస్వామితో కలిపి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం, వాళ్ళతో కలిపి మాట్లాడడం మొదలైన వాటికి అవకాశాలు లాంటివి అధికంగా ఉంటాయి. అలాగే వృత్తిలో శ్రమ బాధ్యతలు అధికంగా ఉంటాయి, గౌరవం పెరుగుతుంది, ఆర్థిక విషయాలు కూడా కొంతవరకు అనుకూలంగా ఉంటాయి.